హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను కాకరకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా గనక తయారు చేసుకుంటే కాకరకాయ అస్సలు చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే 2 రోజులైనా కూడా పాడవదండి. ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసుకునేలాగా ఈ kakarakaya fry నేను చూపించబోతున్నాను. దీనికోసమైతే ముందుగా ఇక్కడ కాకరకాయలు తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒక అరకిలో దాకా కాకరకాయలు తీసుకున్నాను. అవి కూడా ఇలా చిన్న సైజులో ఉన్న కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే చేదు కూడా తక్కువగానే ఉంటాయండి. ఇప్పుడు వీటి పైన ఉన్న స్కిన్ మొత్తాన్ని ఇలా పీల్ చేసుకోవాలి. మరి కంప్లీట్గా అవసరం లేదు, కొద్దిగా పైపైన లైట్గా నేను చూపించిన విధంగా కొద్దిగా పీల్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయలన్నిటినీ పైన ఉన్న స్కిన్ మొత్తం పీల్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని నేను చూపించిన విధంగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క కాకరకాయని ఇలా ఎడ్జ్ వరకు కాకుండా మిడిల్ వరకు ఇలానే ఉంచుకుని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే మనం గుత్తొంకాయల్ని ఎలా అయితే కట్ చేసుకుంటామో ముక్కలు విడిపోకుండా ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇలా kakarakaya fry వండుకోవాలి అనుకున్నప్పుడు కాకరకాయల్ని కొద్దిగా చూసుకుని చిన్న సైజులో ఉన్న కాకరకాయల్ని తీసుకుంటే మనకి చేదు కూడా తక్కువగానే ఉంటాయండి. ఇలా అన్ని కాకరకాయల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడి కోసం ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి అండి. ఇక్కడ నేను ఆల్రెడీ వేయించిన పల్లీలే తీసుకున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం యూజ్ అవుతుందని నేను ముందుగానే పల్లీలన్నింటినీ వేయించుకుని పెట్టుకుంటానండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్లు ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే 3 నుంచి 4 టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నానండి. కాకరకాయకి కారం కూడా ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీలో ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కాకరకాయ ముక్కలన్నిటినీ నేను 4 భాగాలుగా కట్ చేసుకున్నానండి. వీటిని డీప్ ఫ్రై కోసం మరీ ఆయిల్ కూడా ఎక్కువగా పోయొద్దు, ఎందుకంటే కాకరకాయలను వేయించుకున్న తర్వాత ఆయిల్ మళ్ళీ ఎందులోనూ యూజ్ చేయలేం కాబట్టి ఆయిల్ తక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను కర్రీకి తగినట్టుగా మాత్రమే ఆయిల్ని వేసుకున్నానండి. కర్రీ మొత్తానికి ఇదే ఆయిల్ సరిపోయేలాగా ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయల్ని బాగా వేయించుకోవాలండి. డీప్ ఫ్రై లాగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో ఇవి మాడిపోకుండా ఒక్కసారి రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. నేను తీసుకున్న ఆయిల్కి అయితే కాకరకాయలు మొత్తం కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కాకరకాయలు కొద్దిగా ఎక్కువగా తీసుకుంటే 2-3 సార్లుగా కాకరకాయలన్నింటినీ వేయించుకోండి.
ఇక్కడ ఫైనల్గా చూసారు కదా, కాకరకాయలు పైనంతా క్రిస్పీగా చక్కగా లోపల కూడా ఉడికి ఈ ఫ్రై కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలాగే చేదు కూడా ఉండదండి. ఇలా వేగిపోయిన వాటిని కొద్దిగా పక్కకు జరుపుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు వెల్లుల్లి పొడిని వేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా కాకరకాయలు తీసుకుని అందులో స్టఫ్ చేసుకుని ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఈ పొడిని ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. పొడి మొత్తాన్ని వేసేసుకుని కాకరకాయ ముక్కలంతా పట్టుకునేలాగా ఇలా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇందులో అన్నీ వేయించినవే కాబట్టి పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకుని ఉప్పు కానీ కారం కానీ ఒక్కసారి చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోతే కనుక ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి చక్కగా వేగిపోతాయి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి kakarakaya fry రెడీ అయిపోయిందండి. పల్లీలు వెల్లుల్లి ఈ ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగుంటుంది. అలాగే ముందుగా కాకరకాయలు వేయించుకున్నాం కాబట్టి అస్సలు చేదనేదే ఉండదండి. కాకరకాయలు వేయించి పొడి స్టఫ్ చేసి ఈ ప్రాసెస్ అంతా లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇక్కడ ఫ్రై అంతా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. చక్కగా వేడి వేడి అన్నంలోకి ఇలా కాకరకాయ పొడి ఫ్రై తయారు చేసుకోండి. చేదు లేకుండా మనకి ఆ పల్లీలు వెల్లుల్లి ఫ్లేవర్ కూడా తగులుతూ తినటానికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, చిన్న చిన్న కాకరకాయలు అయితే మనకి వాటి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలాగే కాయకాయ మొత్తం తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇందులో మనం పల్లీలు వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసి వేసుకున్నాం కాబట్టి ఇవన్నీ అన్నంలో కలుపుకుని తినడానికి కూడా మనకి అన్నం అంతా చక్కగా కలుస్తుందండి. కాకరకాయ కూడా చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.